ముందుగా మేషరాశి వారికి ఈ రాహుకేతుల ప్రభావం ఎలా ఉంటుంది? వారికి అనుకూలంగా ఉంటుందా, వ్యతిరేకంగా ఉంటుందా?
మేషరాశి వాళ్ళకి గోచార రీత్యా రాహువు కేతువు ఏ హౌసెస్ ఉంటారు అంటే ఏ భావాల్లో ఉంటారంటే పంచమ లాభస్థానాల్లో ఉంటారు. మేషరాశి వాళ్ళకి పంచమ భావంలో కేతువు, లాభ లాభస్థానంలో రాహువు ఉంటాడు.
రాహు.
సో మరి రాహుకేతువుల గురించి తెలుసుకునే ముందు మనం రాహుకేతువుల గురించి కొంచెం ఇంట్రడక్షన్ కూడా ఇవ్వాలి మేషరాశి వాళ్ళకి. రాహు అనేవాడు ఒక ఇల్యూజన్. మనం ఏమంటాము, రాహుకేతువుల్ని నార్త్ అండ్ సౌత్ నోట్స్ అంటాం. అంటే అవి ఇన్విజిబుల్. ఉన్న నవగ్రహాల్లో రాహుకేతువులు ఛాయాగ్రహాలు, కళ్ళకు కనపడవు.
కంచి
ఓకే, సో మాయ అంటే అక్కడ ఉంటుంది కానీ కనపడదు. లాభస్థానంలో ఉంటే మేషరాశి వాళ్ళకి ఈ ఇంటెన్సిఫైడ్ డిజైర్స్, అన్అటైనబుల్ డిజైర్స్ అంటే మనకి ఆచరణకు సాధ్యం కానివి, మనం ప్రయత్నం చేసిన కొన్ని జరగనివి, ఇవన్నింటినీ కూడా ప్రభావితం చేసేటువంటి హౌస్ ఏదంటే లాభస్థానం. ఏది? పదకొండో ఇంట్లో ఉన్నాడు. ఎప్పటి నుంచి ఉన్నాడు? ఇరవై ఒకటో తారీఖు మే మాసం రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉన్నాడు. మరి పంచమ భావంలో కేతు ఏంటి? పంచమ భావము అంటే పుత్రపుత్రికా స్థానము. ఈ యొక్క ప్రేమ, భౌతిక సుఖ సంతోషాలు. మనం ఒక మనిషిని బాగా ప్రేమిస్తాము, కొంతమందిని అసలు ఎవరిని ప్రేమించరు. సో ఈ ప్రేమ పొందేటువంటి భావాన్ని కూడా ఈ పంచమ భావంలో చెప్తారు. ఇది పుత్రపుత్రికా స్థానం అని కూడా చెప్తారు. ఎందుకు అంటే మేషరాశి వాళ్ళకు ఉండేటువంటిది ఏంటంటే వాళ్ళకి వాళ్ళ మీద సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఏం పని చేసినా కానీ వెనక ముందు ఆలోచించకుండా ఫస్ట్ పని స్టార్ట్ చేసి తర్వాత పరిణామాలు లెక్కలేస్తారు వాళ్ళు. ఓకే, సో వాళ్ళకి సహజ సిద్ధంగా ఉన్న గుణం ఏంటి? They are very initiative. దేన్నైనా తొందరగా చొరవ తీసుకొని ఇనిషియేట్ చేస్తారు. అట్ the same time వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు పూర్తిగా ఒక ఆత్మవిశ్వాసంతో ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి దృక్పథంతోనే ముందుకు వెళ్తారు, ముందుకు వెళ్ళిపోతారు.
దూసుకెళ్ళిపోతారు.
కేతు యొక్క స్థానం కూడా మేషరాశి వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలామందికి చూడండి, వాళ్ళకి పిల్లలు పుట్టలేదు, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి, లేకపోతే చాలామంది పిల్లలు పుట్టి చనిపోతున్నారు, లేదా కొంతమంది పిండం ఎదుగదు అంటే డెవలప్మెంట్ లేకపోవడం వల్ల వాళ్ళకి అబార్షన్స్ అయిపోతున్నాయి. ఈ పంచమ భావంలో ఉన్నటువంటి కేతువు ఇటువంటి ఆరోగ్యపరమైనటువంటివి అంటే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్కి కూడా కారణ కారకుడు అవుతాడు అని శాస్త్రంలో ఉంటుంది. సో కాబట్టి <clears throat> కేతు యొక్క లక్షణాన్ని కూడా వీళ్ళు గమనించాలి. ఏంటంటే కేతువు ఈవెన్ సింహరాశిలో ఉన్నప్పుడు వీళ్ళకి ఎక్కువగా గతంలో వీళ్ళు ఎన్నో తీర్థయాత్రలకు వెళ్ళాలి, ఎన్నో మొక్కులు ఉంటాయి, అవన్నీ కూడా రిలేటెడ్ టు ఫ్యామిలీ ఉంటాయి మేడం. మహిళలకు ముఖ్యంగా మహిళలకి family development, family family harmony వీటికి సంబంధించింది కేతు. ఎందుకంటే కేతువు చాలా ధార్మిక పరమైన గ్రహం, spirituality, mystical, intuition based. And at the same time Ketu యొక్క గొప్ప లక్షణం ఏంటంటే కేతువు ఏదైనా ఒక విషయం మీద సంకల్పం కోరుకుంటే వాళ్ళకి ఆ సంకల్పం నెరవేరే వరకు వాళ్ళ యొక్క ఏకాగ్రత దాని మించి జరగదు.